ఇప్పుడే జస్ట్ రెండు నిమిషాల ముందు సుప్రీంకోర్టులో వాదనలు ముగిశాయి. మరి బాగా భయపడ్డ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే వాదిస్తున్నారో వారే, అంటే ముకుల్ రోహత్గి గారు, రంజిత్ కుమార్, మన పార్లమెంటు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులు సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి గారు, ఇంకా బ్యాటరీ ఆఫ్ జూనియర్స్ ఉన్నారనుకోండి. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి తరపున, సిబిఐ తరపున తుషార్ మెహతా గారు సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా, వీళ్ళందరూ అపీర్ అయ్యారు. అపీర్ అయ్యి కొత్తగా సుప్రీంకోర్టు ఆర్డర్ను అనుసరించి హైకోర్టులన్నీ కూడా వేగవంతం చేయమని చెప్పి చెప్పారు కదా, డెఫినెట్గా వేగవంతం అవుతుంది. వేగవంతం అవ్వకపోతే అప్పుడు చూడొచ్చు, కానీ ఇప్పుడు వేగవంతం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంచేత ఒక మూడు నెలలు సమయం ఇచ్చి చూడమని చెప్పి మరి former attorney general, present solicitor general, ఇలా వీళ్ళందరూ మరి బ్యాటరీ ఆఫ్ లాయర్స్ అందరూ అభ్యర్థిస్తే న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా హైకోర్టులో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈయన బిజీగా ఉన్నాడని చెప్పి కోర్టుకి అటెండ్ అవ్వక్కర్లేదు అంటే ఇలా ప్రతి ముఖ్యమైన ఫంక్షనరీకి ఇలా ఇవ్వటం అది కరెక్టా అని ప్రశ్నిస్తూ కోర్టుని ఈ కోర్టు నుంచి వేరే కోర్టుకి మార్చను, కానీ మరి ఇక్కడ అదే పనిగా డిలే అయితే మరి ఈ సిబిఐ కోర్టు కేసుని డిస్పోజ్ చేయలేకపోతే మరి అప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి కదా అని చెప్పి కూడా ఆయన, అంటే సిబిఐ కోర్టు జడ్జికి ఒక చిన్న చురక, అంటే ఇంకా ఇలాగే ఆ మహానటుడి నటనకి మరి ఇలా ఎక్స్టెన్షన్లు ఇచ్చుకుంటూ పోతే మరి అప్పుడు బహుశా చర్యలు తీసుకోవస్తుంది తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చెప్పకనే చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. మా ఉద్దేశం కూడా ఇక్కడ ఇంకా అవ్వదు అనుకున్నప్పుడే వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేయమని, ఎందుకంటే మళ్ళీ వేరే కోర్టుకు వెళ్తే రెడ్డొచ్చి మొదలట్లాగా మళ్ళీ ఇదంతా వినాల్సి వస్తుంది. అయినప్పటికీ అసలు ఇక్కడ వినే వినే ఇంట్రెస్టే లేనప్పుడు, అసలు క్లియర్ చేయాలనే ఆసక్తే లేనప్పుడు మరి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అలా అడగవలసి వచ్చింది. మరి ఇప్పుడు స్పీడప్ చేస్తామని చెప్పి మరి వాళ్ళు చెప్పారు. డెఫినెట్గా ఇప్పుడు చూద్దాం, ఏప్రిల్ పది లోపు, ఏప్రిల్ రెండో వారంలో బిఫోర్ టెన్త్ లిస్ట్ చేయమని చెప్పి న్యాయమూర్తి గారు చెప్పడం జరిగింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా అండ్ దీపాంకర్ దత్తా గారి బెంచ్. సో తప్పకుండా మరి అప్పట్లోగా ప్రోగ్రెస్ లేకపోతే కనుక మళ్ళీ ఇలాంటి కహానీలు చెప్పడానికి ఈ సీనియర్ న్యాయవాదులు అందరూ వస్తే అప్పుడు తగు చర్యలు ఉండవచ్చు అనేది మన ఆశ. చూద్దాం మరి ఈ మూడు నెలల్లో సిబిఐ కోర్టు మేల్కొంటుందా, సిబిఐ వారు మరి టేకప్ చేయమని అడుగుతారా, డిస్పోజల్ పిటిషన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది అని చెప్పి కూడా న్యాయమూర్తి గారు అడిగారు. మరి డిస్పోజల్ పిటిషన్ వచ్చినప్పుడు అయితే డిస్పోజ్ చేయాలి, లేదంటే డిస్పోజ్ చేయనని చెప్పాలి. దానికి ఇన్ని సంవత్సరాలు అవసరమా అని కూడా న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. అందుకే భయపడి ముగ్గురు దేశంలోనే ప్రముఖ న్యాయవాదులు మరి అక్కడ అపీర్ అవ్వటం జరిగింది. సరే, ఇది ఆయన వ్యక్తిగత కేసు, మరి ఏదో గవర్నమెంట్ కేసు వస్తుంది కాబట్టి దీనికి మరి మరి కోటి రూపాయలు బడ్డీని పడుతుందా పడదా అది నేను చెప్పలేను. కానీ భయం అయితే పడ్డారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి భయం అయితే పడ్డారు. అందుకే అంతమంది లాయర్లు అక్కడికి వెళ్ళారు. చూద్దాం. అలాగే ఆ బెయిల్ క్యాన్సిలేషన్ కూడా దీంతో పాటు అప్పుడే వింటామని చెప్పి చెప్పారు. రెండు, ఏది కూడా నేను వేసిన కేసులు ఏది కూడా కొట్టేయలేదు. వీళ్ళు అడిగినప్పటికీ అది ఏప్రిల్కి పోస్ట్ చేసి వారు మూడు నెలలు మనం ప్రోగ్రెస్ చూద్దాము, చూసిన తర్వాత డిసైడ్ చేద్దాము అని చెప్పి అన్న మీదట వాయిదా వేయటం జరిగింది. ఇది సాక్షిలో జగన్మోహన్ రెడ్డికి దక్కిన విజయం అని చెప్పి చెత్త రాసుకుంటే మనం ఏం చేయలేం. జరిగింది జరిగినట్టుగా సోదాహరణంగా నేను మీకు వివరించాను. సాక్షి రాతలు చూసి ఇంకో రకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇక ఈరోజు పెద్ద ఈవెంట్ ఏంటంటే, సరే నిన్నేదో చిన్న ఈవెంట్, అన్నా చెల్లెళ్ళు, మేనల్లుడు, అక్కడేదో అంత దూరం నుంచి వచ్చి సుమారు రెండు నిమిషాల ఒక సెకను ఆయన అక్కడ గడిపినట్టుగా తెలిసింది. మరి ఈ మాత్రం దానికి ప్రభుత్వ ఖర్చు ఆయన, ఎందుకంటే ఒక ట్రిప్ వచ్చి వెళ్తే యాభై లక్షలు అరవై లక్షలు అవుతుందన్నారు. మరి యాభై అరవై లక్షల ఖర్చు మరి సొంతంగా పెట్టుకుంటారా లేక ప్రభుత్వ ఖర్చా తెలియదు. సరే, ఏదేమైనా నిన్న ములిగినోడు చలేంటి, ఎంతో వేస్ట్ అయింది. సో దాని గురించి పట్టించుకోకర్లేదు. రాష్ట్ర ప్రజలందరికీ మేనమామైన జగన్మోహన్ రెడ్డి గారు సొంత మేనల్లుడు నిశ్చితార్థంలో ఏదో పది నిమిషాలు పావు గంట ఉండుంటే చాలా బాగుండేదని చెప్పి జనం అందరూ అనుకున్నారు. బట్ మరి వారికి వారికి ఏమున్నాయో మనకు అనవసరం అనుకోండి. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడాలి అనుకున్న అంశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రెండు వందల ఆరు అడుగుల విగ్రహ ప్రతిష్ట. అంబేద్కర్ గారిని గౌరవించడం మరి భారతరత్న అవార్డు, రాజ్యాంగ సృష్టికర్తల్లో మరి ఒకరు మేజర్ చైర్మన్ ఆయన, రాజ్యాంగం ఆయన చేతుల మీదుగానే ప్రజెంట్ చేయడం జరిగింది. మరి అటువంటి విశిష్టమైన వ్యక్తిని గౌరవించుకోవటం హండ్రెడ్ పర్సెంట్ అవసరం. మొన్న మధ్య తెలంగాణలో కూడా అలాగే స్మృతివనం కట్టడం జరిగింది. ఆంధ్రాలో కూడా మరి గతంలో chandrababu naidu గారికి వచ్చిన ఆలోచన అది. ఆయన అమరావతిలో సుందరంగా నిర్మించాలనుకున్న అమరావతిలో ఒక మ్యాక్సిమం ఏరియా సుమారు వంద ఎకరాలు కేటాయించి అత్యద్భుతంగా చేయాలి అనుకున్నారు. ఆ రాబోయే భవిష్యత్తులో మరి రాబోయే ఒక మహానగరంలో అంత విశాలమైన ప్రాంగణంలో అంబేద్కర్ గారి స్మృతివనం ఉంటే చాలా అద్భుతంగా ఉండి ఉండేది. మరి విజయవాడ అసలే కొంచెం ఇరుకు నగరం.